గతంలో జరిగిన చేదు అనుభవాలని తలుచుకుంటూ, గతంలో ఎదురైన సమస్యలను తలుచుకుంటూ ఇప్పుడు బాధపడుతూ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లైఫ్లో ముందుకు వెళ్ళలేక గతాన్నే తలుచుకుంటూ బాధపడే వాళ్ళ కోసం ఈ వీడియో తప్పనిసరిగా చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. చివరి వరకు చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అనే విషయాన్ని కామెంట్లో కానీ ఒక లైక్ ద్వారా కానీ నాకు చెప్పండి. మీ జీవితంలో రోజువారీ కానీ లేదంటే గతంలో కానీ ఎన్నో విషయాలు జరిగి ఉంటాయి. అవి మంచి విషయాలు అవుతాయి, చెడు విషయాలు కూడా ఉంటాయి. కానీ అందరూ ఏంటంటే మంచి విషయాలని తలుచుకోకుండా చెడు జరిగినవి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన విషయాల గురించే ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక్కడ మీరు గుర్తించాల్సింది ఏమిటంటే, ఏదైతే చెడును మీరు ఎక్కువగా తలుచుకుంటూ ఎక్కువగా ఫీల్ అవుతూ ఎనర్జీని యూనివర్స్కు పంపిస్తున్నారో, యూనివర్స్ ఏమనుకుంటుంది అంటే ఆ చెడే మీకు కావాలి, ఏదైతే ఎక్కువ ఎనర్జీతో మీరు పంపిస్తున్నారో అదే మీకు కావాలి అనుకుని అదే మీకు ఇవ్వడానికి ట్రై చేస్తుంది. కాబట్టి జరిగిన మంచి విషయాల గురించే ఎక్కువగా ఆలోచించండి, చెడు విషయాలని వీలైనంత వరకు ఆలోచించకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక టెక్నిక్ చెప్తాను. చెడు విషయాలని, మనకి ఇబ్బంది పెట్టే విషయాలు కూడా మనని పాజిటివ్గా మార్చుకోవడానికి ఒక సింపుల్ టెక్నిక్ నేను చెప్తాను. కంపల్సరిగా చాలా జాగ్రత్తగా వినండి. ఆ టెక్నిక్ ఏంటంటే, మీకు ఏదైతే చెడు జరిగిందో, మీరు ఏదైతే ఇబ్బంది పడ్డారో ఒక పని వల్ల, ఆ పనిని మీరు రాత్రి పడుకునే ముందు మీకు ఆ పని ఎలా జరిగితే మీకు ఆనందం ఇస్తుంది, ఎలా ఆ పని సక్సెస్ అయితే, ఎలా ఉంటే మీరు ఆ పని సక్సెస్ అయిందని ఫీల్ అయ్యి మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నట్టు ఊహించుకుంటూ, ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ 2 to 3 minutes పడుకునే ముందు ఆ పని సక్సెస్ అయినట్టు, మీకు అనుకూలంగా జరిగినట్టు ఊహించుకుంటూ పడుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ ఉన్నాడు. గతంలో తను 90% మార్క్స్ ఎక్స్పెక్ట్ చేశాడు ఒక ఎగ్జామ్లో, కానీ తనకి 70% మార్కులే వచ్చాయి. తను అప్సెట్ అయ్యాడు. ఇప్పుడు తను బెటర్మెంట్ కోసం ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు తను ఏం ఊహించుకోవాలి? తను అనుకుంటున్న 90% మార్క్స్ వచ్చినట్టు ఊహించుకుంటూ, ఇంకా వీలైతే అంతకంటే 90% కంటే ఎబో వచ్చినట్టు ఊహించుకుంటూ పడుకుంటే ఆటోమేటిక్గా అది నిజమవుతుంది, మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది.
ఇక్కడ ఫాలో అయిన టెక్నిక్ ఏంటంటే, తనకి అనుకూలంగా జరగని విషయాలను కూడా తనకి అనుకూలంగా జరిగింది అని ఊహించుకుంటూ యూనివర్స్కి మంచి ఎనర్జీతో పంపించడం అన్నమాట. అంటే ఈ మెథడ్ ద్వారా ఒక బిజినెస్ మ్యాన్ తన బిజినెస్ అనుకున్నట్టు జరగట్లేదు, ఒక ఎంప్లాయీ తన అనుకున్న గ్రోత్ తన కెరియర్లో రావట్లేదు, తను ఎక్స్పెక్ట్ చేసిన ప్రమోషన్ రాలేదు అని రాత్రి పడుకునే ముందు బాధపడుతూ కాకుండా తనకి అనుకూలంగా బిజినెస్ మ్యాన్ నా బిజినెస్ బాగా ఇంప్రూవ్ అయింది, మంచిగా సక్సెస్గా నడుస్తుందని అనుకుంటూ ఊహించుకుంటూ, అలాగే ఎంప్లాయ్ తను ఎక్స్పెక్ట్ చేసిన ప్రమోషన్ తనకి వస్తుంది, తనకు వచ్చింది అని ఫీల్ అవుతూ తన ఎమోషన్స్ని తన ఎనర్జీని యూనివర్స్కి సబ్కాన్షియస్ మైండ్ ద్వారా పంపించడం అన్నమాట. అంటే ఆ అనుకున్న సిచ్యువేషన్స్ని మీకు అనుకూలంగా ఊహించుకుంటూ యూనివర్స్లోకి పంపిస్తే అవి మీకు అనుకునే విధంగా యూనివర్స్ నెరవేర్చడానికి సహకరిస్తుంది. నేను ఇదివరకు కూడా వీడియోలో చెప్పాను, మనం నైట్ పడుకునే ముందు మన సబ్కాన్షియస్ మైండ్కి ఎటువంటి భావనలతో పంపిస్తామో వాటిల్నే యూనివర్స్ స్వీకరిస్తుంది, వాటిల్నే యూనివర్స్ కావాలి అని అనుకుంటుంది. కాబట్టి మీరు నైట్ పడుకునే ముందు మంచి విషయాలనే ఆలోచించండి, జరిగిన చెడును కాకుండా మంచినే ఎక్కువగా ఆలోచిస్తూ పడుకోండి. మీకు గోల్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఎటువంటి గోల్స్ పెట్టుకుంటూ అవి నెరవేరితే మీరు ఎలా ఫీల్ అవుతారో వాటిల్నే ఊహిస్తూ త్రూ సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్లోకి పంపిస్తే మీరు అనుకున్నవి మీకు అనుకున్న టైంకి కంపల్సరిగా జరిగి తీరుతుంది. అది ఎన్ని రోజుల్లో జరుగుతుంది అనేది మాత్రం మీరు పంపించిన ఎనర్జీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి నెగిటివ్ భావనలు, నెగిటివ్ ఆలోచనలను పక్కన పెట్టి పాజిటివ్ ఆలోచనలతో, పాజిటివ్ ఫీలింగ్స్తో యూనివర్స్లోకి కరెక్ట్గా పంపిస్తే మీరు అనుకున్నది సక్సెస్ అవుతారు. మీరు మీ జీవితంలో అనుకున్న విధంగా ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.